ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికల వేడి ఊపందుకుంది. రెండు ప్రధాన పక్షాలు నోటిఫికేషన్ విడుదల కాకముందే అభ్యర్థుల జాబితాను సిద్ధం చేస్తున్నాయి. పార్టీల అధినేతలు తమ సహజ శైలికి భిన్నంగా అభ్యర్థుల ఎంపికలో పకడ్బందీగా జాబితాను సిద్ధం చేస్తున్నారు. పార్లమెంటు నియోజకవర్గాల వారీగా ఒకరు అభ్యర్థుల ఎంపికను చేపడితే మరొకరు పాదయాత్రలోనే అభ్యర్థుల ఎంపికను దాదాపుగా పూర్తి చేశారు. గెలుపు గుర్రాలనే బరిలోకి తింపాలని ప్లాన్ని సిద్ధం చేస్తున్నాయి. ఏమైనా ఎన్నికల షెడ్యూల్ విడుదలైన తర్వాత అభ్యర్థులను ప్రకటించాలనే యోచనలో ఉన్నాయి ప్రధాన పక్షాలు. చివరి నిమిషం వరకు అభ్యర్థుల ఎంపికను కొనసాగించే అలవాటున్న టీడీపీ అధినేత చంద్రబాబు ఈసారి మాత్రం అందుకు భిన్నంగా వ్యవహరిస్తున్నారు. అభ్యర్థుల ఎంపికపై కసరత్తు ప్రారంభించారు. ఒక్కొక్క పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉన్న అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను ఎంపిక చేస్తున్నారు. అధికారికంగా ప్రకటించకపోయినా 1-to-1 చర్చల్లో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ఆయా నేతలకు భరోసా ఇస్తున్నారు. వారి వారి నియోజకవర్గాల్లో ప్రచారం చేసుకోవాల్సిందిగా ఆదేశిస్తున్నారు. ఎక్కడైతే ప్రస్తుత ఎమ్మెల్యేలు లేదా ఎంపిక చేయాలనుకునే అభ్యర్థిపై వ్యతిరేకత ఉందో అటువంటి నియోజకవర్గాలను మాత్రం పెండింగ్లో పెడుతున్నారు. మరోసారి అధికారంలోకి రావాలని పట్టుదలగా ఉన్న చంద్రబాబు ఆచితూచి అడుగులేస్తున్నారు. ప్రధాన ప్రతిపక్షం వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి 13 జిల్లాల్లో నిర్వహించిన పాదయాత్ర ఆయా నియోజకవర్గాల్లో పోటీ చేసే అభ్యర్థులపై ఒక అవగాహనకు వచ్చారు. తాజాగా పార్టీలో చేరుతున్న వారికి మాత్రం జగన్ ఆచితూచి హామీలిస్తున్నారు. పాదయాత్ర సమయంలోనే అభ్యర్థులను ఎంపిక చేసిన జగన్ ఆ తర్వాత ఎక్కడైనా మార్చాల్సి వస్తే వెంటనే ఆ పని చేస్తున్నారు. ఫలితంగా కొన్ని నియోజకవర్గాల్లో వైసీపీ అభ్యర్థులు చివరి నిమిషంలో కూడా మారిపోతున్నారు. మొత్తానికి గెలుపు గుర్రాలకు టికెట్ ఇవ్వాలని జగన్ డిసైడ్ అయ్యారు. వచ్చే ఎన్నికల్లో పోటీ చేయాలని భావిస్తున్న జనసేన అధినేత pawan kalyan కొన్నాళ్లుగా ప్రజాక్షేత్రంలోనే గడుపుతున్నారు. రోడ్ షోలు, ముఖాముఖి నిర్వహిస్తూ ప్రజల మనసులను చూరగొనే ప్రయత్నం చేస్తున్నారు. సార్వత్రిక ఎన్నికల్లో తమదైన ముద్ర వేసుకోవాలని ఉవ్విళ్లూరుతున్నారు. అందులో భాగంగానే కుతూహలంగా ఉన్న అభ్యర్థుల నుంచి దరఖాస్తులను జనసేన పార్టీ స్వీకరిస్తోంది. అందుకు విధించిన గడువు కూడా పెంచింది. జనసేన, సిపిఎం, సిపిఐ కూటమిగా ఏర్పడడంతో వీరి మధ్య సీట్ల సర్దుబాటుకు అవకాశం ఉంది. ఆ దిశగా చర్చలు కూడా కొనసాగిస్తున్నారు.
రాష్ట్ర విభజన దెబ్బకు 2014లో చావు దెబ్బతిన్న కాంగ్రెస్ పార్టీ వచ్చే ఎన్నికల్లో డబుల్ డిజిట్ గెలవాలని తాపత్రయపడుతోంది. ఈ మధ్యకాలంలో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, నాదెండ్ల మనోహర్ లాంటి సీనియర్లు గుడ్ బై చెబుతున్నా నేతలకు కొదవలేదని చెప్పుకుంటుంది. 10 రోజుల పాటు మడకశిర నుంచి శ్రీకాకుళం వరకు ప్రత్యేక హోదా బస్సు యాత్ర నిర్వహించింది. ప్రత్యేక హోదాని తమ తురుపు ముక్కగా భావిస్తున్న కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి రావడమే కాదు, రాష్ట్రంలోనూ గౌరవప్రదమైన సీట్లు కైవసం చేసుకుంటామని ఏపీపీసీసీ చీఫ్ రఘువీరారెడ్డి ధీమాగా ఉన్నారు. ఆంధ్రాలో బీజేపీ పరిస్థితి అగమ్యగోచరంగా కనిపిస్తోంది. టీడీపీతో పుణ్యమాని 2014లో 4 సీట్లు గెలుచుకున్నా ఈసారి గడ్డుకాలమని చెప్పాలి. చంద్రబాబు బీజేపీతో రామ్ రామ్ చెప్పాక ఆ పార్టీపై వ్యతిరేకత అంతకంతకు పెరుగుతోంది. వాల్తేరు డివిజన్ లేకుండా విశాఖ జోన్ ప్రకటించడంతో ప్రజల్లో తీవ్ర అసంతృప్తి పెల్లుబుకుతోంది. ఉత్తరాంధ్ర నుంచి గెలిచిన ఏకైక ఎమ్మెల్యే పి విష్ణుకుమార్ రాజు సైతం ఎన్నికల షెడ్యూల్ విడుదలైన తరువాత ఏ పార్టీ నుంచి పోటీ చేసేది ప్రకటిస్తానని చెబుతుండడం ఆ పార్టీ పరిస్థితికి అద్దం పడుతోంది. అయినా ప్రధాని మోదీ, అమిత్ షా, కేంద్ర మంత్రుల పర్యటనలు తమని గట్టెక్కిస్తాయని రాష్ట్ర బీజేపీ నేతలు ఆశతో ఉన్నారు. గెలుపుని పక్కన పెడితే ఎన్నికల్లో ఉనికిని చాటుకోవాలని బీజేపీ భావిస్తోంది. మొత్తానికి 2019 సార్వత్రిక ఎన్నికలు టీడీపీ వైసీపీకి ప్రతిష్టాత్మకంగా మారాయి. ఎన్నికల గోదాలో విజయం సాధించాలని జనసేన తాపత్రయపడుతోంది. విభజన కష్టాల నుంచి బయటపడాలని పాతకాలపు కాంగ్రెస్ పార్టీ పట్టుదలగా ఉంది. రాష్ట్రంలో ఉనికి కోసం బీజేపీ ప్రయత్నిస్తోంది. బట్ ప్రజలు ఎవరికి పట్టం కడతారో అనేది వేచి చూడాలి.